Hi everyone, yesterday night మా బావ కాలువ చేపలు అయితే పట్టుకొచ్చారు. ఇవైతే అన్నీ ఫ్రెష్గా బతికే ఉన్నాయి మొత్తం. ఇవి ఇంకా టబ్లో వేయగానే మొత్తం బయటకు రావడానికి అయితే ట్రై చేసాయి. కొన్ని అయితే బయటకు వచ్చాయి, మళ్ళీ తీసుకుని పెట్టారు అందులో. మా పిల్లలు అయితే కొంతసేపు అయితే చూసి ఎంజాయ్ చేశారు బాగానే. తర్వాత పైనుంచి ఒక మూతల కవర్ పెట్టేసి దానిపైన ఒక బరువు వంటిది పెట్టేసాము, అవి బయటకు రాకుండానే. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మా బావ అయితే ఇంకా చేపలు బాగా క్లీన్ చేస్తారు. ఉప్పు కారం వేసేసి కాసేపు ఉంచారన్నమాట. తర్వాత ఇంకా చింతకాయలు అయితే తెచ్చారు. చింతకాయలు బాగా వాష్ చేసేసుకొని మొత్తం ఉడికించుకుని ఒక వాటర్ తీసుకుని పక్కన పెట్టుకున్నారు. ఫిష్ కర్రీ అయితే మాత్రం ఎవరిని చేయనివ్వరు, తనే చేస్తారు. తనైతే ఫిష్ కర్రీ చాలా బాగా వండుతాడు. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 4 to 5 బెండకాయలు వేసి బాగా వేయించారు. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు కూడా వేసి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఆల్రెడీ చింతకాయ రసం రెడీ చేశారు కదా, అది కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేశారు. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది బాగా కొంచెం దగ్గరికి అయిన తర్వాత పైన కొత్తిమీర వేసుకుని చల్లుకుంటే సూపర్ ఉంటుంది కర్రీ అయితే. ఎక్కువగా గరిటతో అయితే తిప్పకూడదు ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.